హలో హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఇంట్లోనే ఈజీగా నెయ్యి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఆల్రెడీ నేను తీసి పెట్టుకున్న చూపిస్తున్నాను. ఎలా తీస్తాను పాలలోది అనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. నైటే పాలు కాగబెట్టేసుకొని చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఫస్ట్ పైన స్పూన్తోని ఇలాగ సైడ్స్ ఉంటాయి కదా, ఇలాగ అనేసుకుంటే మీగడ మొత్తం ఒక సైడ్కి వచ్చేస్తుంది అనమాట, లేదంటే పాలల్లో పడిపోతుంది. ఇప్పుడు మొత్తం ఇలాగ చేయితోని నిదానంగా ఇలా అనేసుకొనేసి పైన మీగడ ఉంటుంది, దాన్ని తీసేసుకోవాలన్నమాట. ఇలాగా చూడండి, ఒక్కసారికే ఇంత వచ్చిందంటే చూడండి. నేనైతే ఎప్పుడు మామూలుగా ప్యాకెట్లో పాలుకి ఇంత రాదనమాట. మేమైతే గేదె పాలే తీసుకుంటాము, అందుకనేసి ఫిఫ్టీన్ డేస్ అనమాట నాకు ఇది. ఫిఫ్టీన్ డేస్కే ఎంత వచ్చిందో చూడండి మీగడ. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా తీసేసుకొనేసి మిక్సీ పట్టేసుకోవాలి. నేను ఇక్కడ కూల్ వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు చూడండి, డైరెక్ట్గా పాల మీద మీగడ మొత్తం ఇలాగ తీసేస్తున్నాను. మిక్సీ పట్టేసుకున్నాక చూడండి, చేతితో నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా ఇలాగ అవుతుందన్నమాట. కొంచెం కొంచెం ఆపి మిక్సీ పట్టుకుంటూ ఉంటే ఇలాగ అవుతుంది మొత్తము. నేను చేతిలోకి వేసి చూపిస్తున్నాను చూడండి, ఇలాగ బాల్ లాగా వచ్చేస్తుంది అనమాట. దీన్ని మీరు డైరెక్ట్గా పెట్టుకోవాలనుకుంటారు కదా, కాగబెట్టుకోవాలనుకుంటారు కదా, నెయ్యిని కొంచెం మందంగా ఉన్న గిన్నెని తీసేసుకునేసి దాంట్లోకి వేసేసుకోండి డైరెక్ట్గా. వేస్టేజ్ ఏమి అనేది ఉండదు, ఎందుకంటే పెరుగు మీద మీగడైతే కొంచెం వేస్టేజ్ వస్తూ ఉంటుంది, పాల మీద మీగడది చాలా తక్కువగానే వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, లా ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది కదా, వేస్టేజ్ అనేది మొత్తానికి ఇది వచ్చిందనమాట. దీన్ని వంపేసుకున్నాను నేనైతే. మొత్తంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా వచ్చేసింది. ఇక్కడ చూడండి, వేస్టేజ్ మొత్తం దాంట్లోనే వచ్చింది. ఇలాగ వేరొక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ తీసేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రాగా వాటర్ వేసి క్లీన్ చేసి అదంతా ఏం అవసరం లేదు. కొంతమంది దాంట్లోనే వాటర్ వేసి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి మళ్ళీ వేస్తూ ఉంటారు కదా, దాని ప్రాసెసింగ్ ఏం అవసరం లేదనమాట. నేను ఈజీ వేలో చూపిస్తున్నాను. జస్ట్ మీగడ దాచిపెట్టేసుకొనేసి ఇలాగ మిక్సీ పట్టేసుకొనేసి డైరెక్ట్గా మనం కాగబెట్టుకోవచ్చు అనమాట నెయ్యిని. చూడండి, నేను డైరెక్ట్గా పెన్నం పైన పెట్టేశాను ఇలాగా. దీన్ని ఇప్పుడు స్పూన్ పెట్టి ఏమీ కదిపియాల్సిన అవసరం లేదండి. జస్ట్ పొంగు వస్తూ ఉన్నప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ ఒకసారి, లో ఫ్లేమ్ ఒకసారి పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ స్పూన్ ఏమీ వాడట్లేదు, జస్ట్ అలా ఉడుకుతూ ఉంటుందన్నమాట. కాకపోతే టైం పడుతుంది కొంచెము, హాఫ్ అన్ అవర్ అయినా పడుతుందన్నమాట. సిమ్లో పెట్టేసుకొనేసి చూడండి, కలర్ చేంజ్ అవుతూ ఉంది కదా, పైన మొత్తం పొంగు మొత్తం పోయింది చూడండి. ఇలాగ చిన్నగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయిన తర్వాత నేను చూడండి పక్కకు తీసేసాను. జార్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని నెలలైనా స్టోరేజ్ ఉంటుందన్నమాట. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు నెయ్యి అన్నది.
నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కలర్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. మూత పెట్టేసుకొనేసి నేను పక్కకు పెట్టేశాను. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ కింద వేస్టేజ్ వచ్చి ఉంటుంది కదా, అది ఇలాగ పెట్టేసుకుంటే వస్తూ ఉంటుంది, మధ్య మధ్యలో వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగ పెట్టేశాను. సపోర్ట్గా పెట్టేసి నెయ్యిని పక్కకు తీసేస్తున్నాను అనమాట మధ్య మధ్యలో. ఇలా నేను చెప్పిన విధంగా చేయండి, ఏమీ అవసరం లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొనాల్సిన పనే లేదనమాట. నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి మీకు. ఇది కొంచెం గడ్డ కట్టి ఉంటుంది కదా, చూడండి పూస పూసగా ఎలా వచ్చిందో చూడండి. యాడ్ ఉంది కదా, పూస పూసగా వచ్చింది నెయ్యి అనేసి అలా అనిపించింది అనమాట నాకు. నేను చూపిస్తున్నాను చూడండి, మనం ఇంట్లోనే ఈజీగా ఇలాగ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మీగడ దాచిపెట్టేసుకొనేసి పెరుగు మీగ పెరుగు మీద మీగడ అయితే కొంచెం వేస్టేజ్ వస్తూ ఉంటుందండి, పాల మీదది అంత ఏం ఉండదు. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. అంతే ఈ వీడియో.